ఆదోని అసెంబ్లీ బీజేపీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం చూస్తున్నాము, శ్రీశైలం దర్శనం కోసము శివరాత్రి సందర్భంగా లక్షలాది మంది భక్తులు శ్రీశైల క్షేత్రానికి తరలి వెళ్తున్నటువంటి సందర్భంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వము భక్తులకు సకల సౌకర్యాలు కల్పించి శివుని యొక్క దర్శనము మంచిగా కల్పించాలన్నటువంటి సంకల్పం చేసుకున్నప్పటికీ కూడా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కావచ్చు, సంకల్పం చేసి ఉన్నటువంటి తరుణంలో ఈరోజు దేవాలయ అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల, దేవాలయ అధికారుల నిర్లక్ష్యము, సిబ్బంది యొక్క నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా ఆ జిల్లా యొక్క యంత్రాంగం నిర్లక్ష్యం వల్ల భక్తులు తీరని అసౌకర్యానికి గురవుతూ శ్రీశైల దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకు కనీసము మౌలిక వసతులు కల్పించడంలో ఈరోజు ఆలయ యంత్రాంగము, ఈవో గారు పూర్తిగా విఫలమైనటువంటి సందర్భం ఈరోజు చూస్తున్నాం. కనీస వసతులు అయినటువంటి తాగునీరు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, లేకపోతే లాకర్స్ వసతులు కావచ్చు, లేకపోతే దేవాలయంలో వెళ్లే సందర్భంలో దర్శనానికి సంబంధించినటువంటి టికెట్ల విషయంలో కావచ్చు, ఈరోజు ఆలయ సిబ్బంది అవినీతికి పాల్పడుతూ భక్తులను నిలువు దోపిడీగా చేస్తూ ఈరోజు ప్రభుత్వం యొక్క పరువును బజారుకు ఇచ్చేటువంటి పనిని ఆలయ యంత్రాంగము, ఆలయ సిబ్బంది, ఆలయ అధికారులు, అక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం చేస్తుంది. కాబట్టి అధికార యంత్రాంగం అందరూ కూడా శ్రీశైలం యొక్క శివుని యొక్క దర్శనానికి వచ్చినటువంటి భక్తులకు సకల వసతులు కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు కాలినడకన ఉన్నటువంటి భక్తులు ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో శివుని శ్రీశైలం దేవుని యొక్క దర్శనం చేసుకోవడానికి అరణ్యంలో నల్లమల్ల ఫారెస్ట్లో నడకదారినటువంటి భక్తులకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడంలో ఈరోజు ఆలయ అధికారులు అయితేనేమి, అటవీ శాఖ అధికారులు అయితేనేమి పూర్తిగా విఫలమై కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని నీరుగార్చే ప్రయత్నం ఈరోజు అధికార యంత్రాంగం చేస్తున్నాం. అధికారుల తస్మాత్ జాగ్రత్త. ఈరోజు ఏ మాత్రము ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు పనిచేస్తే మీరు ఇలానే పనిచేసుకుంటూ పోతే ప్రభుత్వం విషయంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు పనిచేస్తే మాత్రము ఒప్పుకునేది లేదని అధికారులకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఎవరైతే దైవ దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ఉన్నారో ఈరోజు లక్షలాదిగా వస్తున్నారు. ఆ భక్తులందరికీ కూడా వసతులు కల్పించడంలో ప్రభుత్వము ముందున్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈరోజు స్పర్శ దర్శనం విషయంలో అయితే ఘోరంగా ఈరోజు వచ్చే భక్తులకు వచ్చేటువంటి వాళ్ళతో అక్కడ సిబ్బంది అవినీతికి పాల్పడుతూ 500 టికెట్లను 1000 రూపాయలకు బ్లాక్లో అమ్ముతూ ఈరోజు ఆన్లైన్లో స్పర్శ దర్శనం పెట్టినప్పటికీ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది అధికారుల సహకారంతో వాళ్ళ పేర్లతో రిజిస్ట్రేషన్ చేసుకుని భక్తులకు బ్లాక్లో ఈరోజు స్పర్శ దర్శనం టికెట్లు అమ్మేటువంటి సందర్భం కనబడుతుంది. ఏ దర్శనమైనా కూడా ఈరోజు ఎమ్మెల్యేల సిఫారసు లెటర్లు వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు ఎమ్మెల్యేలు పంపించినప్పటికీ కూడా ఆ వ్యక్తులకు దర్శనం చేయించకుండా, ఆ వ్యక్తులకు అకామిడేషన్ కల్పించకుండా ఆలయ సిబ్బంది అవినీతికి పాల్పడుతున్న సందర్భం ఈరోజు మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఆలయ సిబ్బంది ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడుతూ భక్తులను ఇబ్బంది పెట్టేటువంటి సిబ్బందిని వెంటనే జిల్లా యంత్రాంగం గుర్తించి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి ఎంత స్థాయి అధికారినైనా కూడా జిల్లా యంత్రాంగము, రాష్ట్ర ప్రభుత్వము వెంటనే వాళ్ళను గుర్తించే పని చేసి విజిలెన్స్ అధికారులు కావచ్చు అందరూ కూడా అక్కడ ఉండి పని చేయాల్సినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా శ్రీశైల పుణ్యక్షేత్రంలో రకరకాలైనటువంటి ఇంకా మిగతా క్షేత్రాలకు వెళ్ళేటువంటి భక్తులందరికీ కూడా ఇంకా మెరుగైనటువంటి సేవలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఆలయ కమిటీ మీద ఉంది, ఆలయ అధికారుల మీద ఉంది. అయి ఉన్నప్పటికీ కూడా భక్తులకు కనీస వసతులు కల్పించలేక ఆలయ అధికారులు చేస్తున్నారు. అక్కడ కోట్లాది రూపాయలు ఆదాయం వస్తున్నప్పటికీ కూడా ఆదాయాన్ని వెనకేసుకుంటూ ఈరోజు ఆలయ అధికారులు పనిచేస్తున్నారు. ఇది ఏమాత్రము సమంజసం కాదు. అలాగే మొన్న 4 రోజుల క్రితము గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుచరులు రజాక్ మందు తాగుతూ మాంసం సేవిస్తూ శ్రీశైలంలో పట్టుబడినటువంటి సందర్భము మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి మద్యము మందుకు కూడా కఠినతరం చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా నా పేరు నాగరాజు గౌడ్, ఆదోని అసెంబ్లీ కో కన్వీనర్. ఫోటో తీసాం నాన్న?
తీసిన.
ఓకే.